కొండలు అడ్డం వస్తున్నాయి, వాళ్ళేమో రిజెక్ట్ చేస్తున్నారు. మళ్ళీ వేరే సైట్లు చూడమని చెప్తారు. మనకు ఆ జిల్లాలో, కొత్తగూడెం జిల్లాలో ఎక్కువ కొండలు గుట్టలు ఉన్నాయి. వాళ్ళకి అది కుదరట్లేదు.
ల్యాండ్.
అది కూడా సరౌండింగ్ కొత్తగూడెం భద్రాచలం మధ్యలో ఉంటే నీకు అన్నిటికీ ఇండస్ట్రీస్ అక్కడే ఉన్నాయి, జిల్లా హెడ్ క్వార్టరు భద్రాచలం మెయిను, అదొకటి.
సిగ్నల్స్. మొత్తం టెంపుల్కి. హ్మ్.
తర్వాత గోదావరిలో నాకు నావిగేషన్ కూడా పునరుద్ధరించాలనేది ఒక కోరిక. రేపు పోలవరం అయితే పోలవరం బ్యాక్ వాటర్స్ భద్రాచలం దాకా వస్తాయి, Seethamma Sagar back waters Sammakka Sarakka barrage దాకా వెళ్తాయి, సమ్మక్క సారక్క అన్నారం దాకా వెళ్తాయి, అన్నారం సుందిళ్ళ దాకా ఉంటుంది, సుందిళ్ళ మేడిగడ్డ దాకా ఉంటుంది. ఇక్కడ నుంచి నీకు మహారాష్ట్రకి కూడా నీకు నౌకాయానాన్ని మనం పునరుద్ధరించుకోవచ్చు. అప్పుడు అది చీపెస్ట్ ట్రాన్స్పోర్ట్ అవుతుంది, రైల్వే కన్నా రోడ్వే కన్నా. అన్నీ ఉండాలి, ఏది వాడుకున్నాడు అది చీప్ అనమాట.
ఇది రేటు
కోల్ కానీ ప్రొడక్ట్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ అటువంటివన్నీ గోదావరిలో పోయినాయి అనుకో, ఖర్చు తక్కువ.
తక్కువ రేటు.
రోడ్డు మీద వచ్చేదానికంటే నదిలో పోయింది తక్కువ.
నదిలో.